ఈరోజు మీకోసం నేను ఎండబెట్టే పని లేకుండా సంవత్సరం అంతా నిలవ ఉండే చక్కని నిమ్మకాయ పచ్చడి ఈరోజు మీకు పెట్టి చూపిస్తున్నానండి. Hello, welcome to my channel Rani's Kitchen. ఈరోజు మీకు నేను సంవత్సరం అంతా నిలవ ఉండే నిమ్మకాయ పచ్చడిని, అది ఎండలో పెట్టక్కర్లేకుండా చాలా చక్కగా ఉంటుంది. ఈ కాలంలో నిమ్మకాయలు బాగా వస్తాయండి. అప్పుడు మనం ఇలా పచ్చడి కనుక పెట్టుకున్నట్టయితే ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం దాంట్లో కారం కలుపుకుని చక్కగా మంచి రుచిగా చేసుకోవచ్చు. ఇది అన్నంలోకే కాదండి, టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. చాలా ఈజీ కూడా, చాలా ఈజీగా మనం చేసేసుకుని ఒక డబ్బాలో పెట్టేసుకున్నాం అనుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఆ నిమ్మకాయ పచ్చడిని కలుపుకోవచ్చు. మన నోటికి రుచిగా లేనప్పుడు లేదా కొంచెం హెల్త్ బాగోనప్పుడు ఇలాంటి నిమ్మకాయ వేసుకుని తిన్నాం అనుకోండి, మంచి రుచిగా ఉంటుంది. టిఫిన్లలో కూడా చాలా బాగుంటుందండి. అలాంటి నిమ్మకాయ పచ్చడి ఈరోజు మీకు నేను చేసి చూపిస్తున్నాను. దీనికోసం నేను ఒక డజను నిమ్మకాయలు తీసుకున్నాను. ఇలా పెద్ద సైజు నిమ్మకాయలు, రసం ఉన్న కాయలు తీసుకోవాలి. వీటిని ఇప్పుడు నేను ఒక డజన్ కాయలు తీసుకున్నాను కదా, అందులో ఒక 8 కాయలు మాత్రమే సన్నగా పొడుగ్గా ముక్కలు కోసుకుంటానండి. మిగిలిన 4 కాయలు రసం పిండి ఆ ముక్కల్లో వేసుకుంటాను అన్నమాట. ముందు వీటిని శుభ్రంగా కడిగేసి తుడిచేసి ఆరబెట్టుకున్నాను. వీటిని ముక్కల్లా కోసి పెట్టుకుందాం. ఇలా మనం ముక్కల్లాగా కట్ చేసి పెట్టేసుకోవాలండి. ఈ విధంగా మనం మొత్తం నిమ్మకాయలు కట్ చేసి పెట్టుకుని సరిపడగా ఉప్పు వేసుకుని డబ్బాలో పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కాయలన్నీ కట్ చేసి పెట్టుకున్నానండి. ఒక 4 నిమ్మకాయలు రసం ఇలా పిండేసుకోవాలి. ఎందుకంటే మనకు రసం ఎక్కువ కావాలి, దానికోసం మళ్ళీ ముక్కలు రసం పీల్చేసుకుంటాయి. అందుకని ఒక 4 కాయలు రసం ఇలా పిండుకోవాలన్నమాట. ఇప్పుడు దీంట్లో ఉన్న ఈ గింజలన్నీ తీసేద్దామండి. ఈ గింజలన్నీ తీసేసుకుని అప్పుడు దీంట్లో సాల్టు, కొద్దిగా పసుపు వేసుకుందాం. ఇలా గింజలన్నీ తీసేసుకున్నాక నేను చిన్న టీ గ్లాస్ ఉంటుంది కదండి, ఆ టీ గ్లాస్ కొలతతో ఇలా 3/4 వరకు సాల్ట్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ సాల్ట్ ఈ ముక్కలకంతా పట్టేట్లాగా కలిపేసుకుందాం. బాగా కలిపేసుకుని దీన్ని మనం ఒక డబ్బాలో పెట్టేసుకుని ఒక 3 డేస్ ఇలాగే ఉంచేయాలండి. అప్పుడు మనం పచ్చడి కలుపుకోవచ్చు.
మనం మన స్టేట్ దాటి ఎటు వెళ్ళినా సరే, ఇటు ఒరిస్సా సైడ్ కానీ లేకపోతే ఇటు గుజరాత్ సైడ్ కానీ ఎక్కడికి వెళ్ళినా సరే వాళ్ళ పికిల్ అంటే ఇదే వేస్తారండి. ఇదే పచ్చడి హోటళ్ళల్లో మనకు చాలా టేస్ట్గా ఉంటుంది. మనకి ఇది చట్నీ మన ఇడ్లీ దోశలోకి చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. మేము ఊరు వెళ్ళినప్పుడు అక్కడ హోటల్లో వాళ్ళు చపాతీకి పికిల్ ఇమ్మంటే ఈ పికిల్ ఇచ్చాడు, చాలా టేస్ట్గా ఉందండి. ఇలా మనం ఎక్కువ ఎన్ని కాయలు కావాలంటే అన్ని కాయలు పెట్టుకోవచ్చు. ప్రస్తుతం నేను ఒక డజన్ కాయలకి పెట్టేది. సీజనల్ వైజ్గా ఉండే పికిల్ అండి, మన హెల్త్కి కూడా చాలా మంచిది నిమ్మకాయ పచ్చడి. ఇప్పుడు దీన్ని ఒక డబ్బాలో స్టోర్ చేసేసుకుందాం. దీంట్లో కొద్దిగా పసుపు, కొంచెం పసుపు వేసి ఒకసారి దీన్ని అంతటిని బాగా కలిపేసుకుని ఇలా మొత్తం ముక్కలకు పట్టేట్లా కలిపేసుకుందామండి. ఇప్పుడు ఇలా మనం డబ్బాలో స్టోర్ చేసేసుకుందాం. 3 రోజులు ఇలా ఉంచేసి అప్పుడు మనం పచ్చడి కలుపుకోవచ్చు. 3 డేస్ దీంట్లో పెట్టేసుకుని మధ్యలో ఒకసారి కలుపుతూ ఉండాలండి. ఒకసారి మనం అడుక్కిపోయి కలిపేసుకుని ఇలా మనం డబ్బాలో పెట్టేసుకుని స్టోర్ చేసేసుకుందాం. మనము నిమ్మకాయ ముక్కలు ఇలా ఉప్పులో వేసి ఊరబెట్టుకుని ఉంచుకున్నాం కదండి. 3 రోజుల తర్వాత వీటిలో మనం కారం కలుపుకుందాం. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఈ నిమ్మకాయని ఒక బౌల్లోకి తీసుకుని మనము ఎండబెట్టే పని లేకుండా ఏటికి ఏడాది మనం నిమ్మకాయ పచ్చడిని ఇలా నిల్వ చేసుకోవచ్చండి. నేను ఒక డజను నిమ్మకాయలు పెట్టాను కదా నిమ్మకాయ. దీనికోసం నేను ఒక ఈ స్పూన్తో 2 స్పూన్లు ఆవాలు వేయించి పొడి చేసి పెట్టుకున్నానండి. ముట్టినే డ్రై ఫ్రై అనమాట, ఆయిల్ ఏం వేయకుండా. అలాగే మెంతులు ఇలా డ్రై ఫ్రై చేసుకుని వేయించి పొడిని చేసి పెట్టింది 1 స్పూన్ అంతే. ఈ నిమ్మకాయకి ఒక పావు కేజీ కారం పడుతుందండి. ఒక పావు కేజీ కారం. నేనైతే ఆవకాయ కారం నేను ఎప్పుడూ ఇంట్లో నిల్వ ఉంచుకుంటానండి. ఆవకాయ కారం వేసుకోవాలన్నమాట. వేసుకుని దీన్ని ముందు బాగా కలిపేసుకుందాం. మొత్తం అంతా ముక్కలు ఈ కారము, మెంతిపిండి, ఆవపిండి అన్నీ కలిసేట్లా కలిపేసుకుందాం. ఇలా మనం ఆవపిండి, మెంతిపిండి, కారం శుభ్రంగా ఈ ముక్కలకన్నిటికీ కలిపేసుకునేట్లాగా కలిపి పెట్టేసుకోవాలి పక్కన పెట్టుకుని. ఇప్పుడు మనం ఇంగు నూనె కాచుకుందామండి.
స్టవ్ వెలిగించుకునండి ఒక 100 గ్రాముల నూనె పోసానండి. దీంట్లో ఇంగువ ముక్క వేసాను. వేసి ఇప్పుడు ఇంగువని బాగా ఈ నూనెలో మనం మరిగించుకోవాలన్నమాట. ఇంగువ బాగా వేగిపోవాలి ఈ నూనెలో. ఆ వేగిన ఇంగువని తీసి మెత్తగా పొడిని చేసి పెట్టుకుని ఈ నూనె మనం ఆ నిమ్మకాయలో కలుపుకోవాలి. ఇప్పుడు నూనె బాగా వేడెక్కేంత వరకు ఉంచుకుని ఇంగువని బాగా, ఇంగువ వేగిందండి. ఈ ఇంగువను ఫస్ట్ మనం మెత్తగా పొడి చేసుకుని ఈ నూనెని బాగా చల్లారనిద్దాం. చల్లారిన తర్వాత మాత్రమే మనం నిమ్మకాయలో కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా ఈ ఇంగువని ఇలా మెత్తగా పొడి చేసేసుకోవాలండి. పొడి చేసుకుని దీంట్లో వేసేసుకుని ఇప్పుడు ఈ కాచిన నూనె ఉంది కదా, ఈ నూనె కూడా దీంట్లో పోసేసుకుందాం. ఒక్కసారి ఈ ఇంగువ ఈ నూనె మొత్తం అంతా కలిసేట్లా కలిపేసుకుందాం. ఇలా మనం కలిపేసుకుని మూత పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఎన్ని రోజులైనా కానీ నిలవ ఉంటుంది. చక్కగా ఆరోగ్యానికి కూడా మంచిది నిమ్మకాయ పచ్చడి. మీరందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇదిగోనండి, చక్కగా ఇంగువ నూనెతో గుమగుమలాడే నిమ్మకాయ పచ్చడి రెడీ అయిపోయింది. మనం ఎండబెట్టే పని లేకుండా చక్కగా చాలా ఈజీగా నిమ్మకాయ పచ్చడిని చేసుకోవచ్చు. మీరందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. నా ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.